ఇంటి లోపల ఏమైనా వాస్తు దోషాలు ఉంటే మత్స్య యంత్రాన్ని వాస్తు దోష నివారణ కోసం ఉపయోగించుకోవాలా వద్దా అని అడుగుతున్నారు. మన ఇంటిలో గిట్ట ఏదైనా తూర్పు దోషం కానీ, ఈశాన్య దోషం కానీ, లేదా వాయు దోషం కానీ, నైరుతి దోషం కానీ, ఏ దోషమైనా సరే ఉన్నప్పుడు ఈ మత్స్య యంత్రం శాస్త్రపరంగా పంతులు గారితో పూజ చేసుకొని గోత్రనామాలతోటి నలభై ఒక్క రోజు జపం చేయించుకొని పెట్టుకోవడం వల్ల చాలా ఫలితాలు ఉంటాయి. అలాగే ఇల్లున్న వాళ్ళే పెట్టుకోవాలా లేకపోతే రెంటు వాళ్ళు సుధా పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. ఈ మత్స్య యంత్రం రెంటున్న వాళ్ళు సుధా రోజు పూజ చేసుకోవచ్చు. అయితే ఇల్లున్న వాళ్ళు ఈ ఇంటి లోపల ఈశాన్య భాగంలో ఈ మత్స్య యంత్రాన్ని పంతులు గారు పూజ తర్వాత ప్రతిష్ఠిస్తారు. తూర్పు గోడలు కానీ, ఉత్తరం గోడలు కానీ, లేకపోతే ఈశాన్య భాగంలో కానీ దీన్ని ప్రతిష్ఠిస్తారు పంతులు గారు. మీరు పంతులను సంప్రదించే ఈ ఈశాన్యం దోషం కానీ ఏ దోషానికైనా నివారణ కోసం సంప్రదించి పెట్టుకోవాలి. అంతేగాని రోడ్ల మీద దొరికే మత్స్య యంత్రాలు పెట్టుకోకూడదు. ఖచ్చితంగా పంతులు గారితో పూజ చేసుకొని పెట్టుకోవాలి. ఈ జపం నిండిన తర్వాతనే పెట్టుకుంటేనే ఈ మత్స్య యంత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది.